హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు poha potato cheese balls ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ poha potato cheese balls అనేటివి ఎంతో సింపుల్గా అయిపోతాయండి. అలాగే పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో లేట్ చేయకుండా ఈ poha potato cheese balls recipe తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి రెండు ఆలూని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకొని బాయిల్ చేసుకోండి. ఆలు బాయిల్ అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా పోహాని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు అటుకుల్ని తీసుకున్నానండి. ఒక కప్పు అటుకులు అలాగే రెండు ఆలుతో దాదాపుగా పదిహేను దాకా చీజ్ బాల్స్ వస్తాయి. కాబట్టి మీకు నచ్చినట్లుగా క్వాంటిటీ ఎక్కువ తక్కువ కూడా తీసుకోవచ్చు. అటుకుల్ని తీసుకొని ఒక రెండు మూడు సార్లు వాటర్ యాడ్ చేసుకొని శుభ్రంగా కడుక్కోండి. అటుకుల్ని ఒక రెండు నిమిషాలు అలాగే వాటర్లో ఉంచారంటే అటుకులు అనేటివి సాఫ్ట్గా తయారవుతాయండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. వాటర్ ఏమీ లేకుండా అటుకుల్ని మాత్రమే ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం బాయిల్ చేసుకున్నటువంటి పొటాటోని పీల్ ఆఫ్ చేసుకొని తురుముకొని యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి తరిగినటువంటి ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి తరుగు, అలాగే కొత్తిమీర, పుదీనా తరుగు యాడ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్స్ దాకా బియ్యపిండి, అలాగే టూ టేబుల్ స్పూన్స్ దాకా శనగపిండిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా కారం, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే పావు స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని కొంచెం క్రష్ చేసుకున్నటువంటి కసూరి మేతిని కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా చేత్తో కలుపుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఇలా చేత్తో కలిపారంటే మొత్తం చక్కగా కలిసిపోతుంది. ఆలూ మిక్స్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని హీట్ చేసుకోండి. ఇప్పుడు చీజ్ బాల్స్ని తయారు చేసుకోవాలండి. మనం తయారు చేసుకున్నటువంటి పోహా ఆలూ మిక్స్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కప్ షేప్లోకి తయారు చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు సైజులో ఉన్నటువంటి చీజ్ బ్లాక్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టఫ్ చేసుకొని క్లోజ్ చేసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఫ్రై చేసుకోవడానికి చీజ్ బాల్స్ తయారైపోయాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం చీజ్ని తీసుకొని స్టఫ్ చేసుకొని బాల్స్ లాగా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
చీజ్ ఇష్టం లేని వాళ్ళు మనం చేసుకున్నటువంటి ఈ పోహా ఆలు మిక్స్చర్ని డైరెక్ట్గా బాల్స్ చేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చీజ్ని స్టఫ్ చేసుకొని బాల్స్ లాగా తయారు చేసుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద ఆయిల్ కూడా హీట్ అయి ఉంటుందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి పొటాటో చీజ్ బాల్స్ని ఒకదాని తర్వాత ఒకటిగా ఆయిల్లో వదలండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాల్స్ని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఉంచుకున్నారంటే బయట త్వరగా వేగిపోతుందండి. వేసిన వెంటనే ఈ బాల్స్ని కదపకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యాయంటే బాల్స్ చక్కగా వేగాయని. ఇప్పుడు వీటిని ఒక గెరిట తీసుకొని ఆయిల్లోంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మీకు కావాల్సినన్ని చీజ్ బాల్స్ని తయారు చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా poha potato cheese balls తయారైపోయాయి. ఇలా ఒకసారి పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా తయారు చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.